అందరికీ నమస్కారం, welcome to our channel. Andhra Pradesh రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి ఒక రిటైర్డ్ ఉద్యోగి ఒక సుదీర్ఘమైనటువంటి లెటర్ని రాయడం జరిగింది. ఆ లెటర్లో ఆయన ఏమేమి అంశాలని ప్రస్తావించారు అనేది మనం ఖచ్చితంగా తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గత 5 సంవత్సరాల పాటు ప్రతి వర్గం, అంటే అటు పేదలు కావచ్చు, రైతులు కావచ్చు, మహిళలు కావచ్చు, ఉద్యోగులు కావచ్చు, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు కావచ్చు, లేదా నిరుద్యోగులు కావచ్చు, యువత కావచ్చు, పిల్లలు కావచ్చు, ఎవరని లేదు, ఒక్కరని లేదు, అందరినీ అన్యాయం చేసిపోయినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. కేవలం ఆయన స్వంత లాభమే చూసుకున్నారే తప్ప ఆంధ్రప్రదేశ్ ప్రజల యొక్క బాగోగుల్ని ఆయన పట్టించుకున్నటువంటి పరిస్థితి. కాకపోతే తర్వాత ఆయన నిరంకుశత్వ పరిపాలనను అసహించుకున్నటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారు అవసరం లేదు మాకు పాలకుడిగా, మాకు అనుభవజ్ఞుడైనటువంటి చంద్రబాబు నాయుడే కావాలి అని చెప్పేసి 164 సీట్ల అఖండమైనటువంటి భారీ విజయాన్ని చంద్రబాబు నాయుడు గారికి ఇవ్వడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు అంత ఘన విజయం సాధించిన తర్వాత వాళ్ళ ఆకాంక్షలకు అనుగుణంగా ఆయన పనిచేస్తున్నారా లేదా అనే దాని పట్ల సర్వత్రా ఆసక్తి ఉన్నటువంటి పరిస్థితుల్లో ఈ రిటైర్డ్ ఉద్యోగి రాసినటువంటి ఈ లెటర్ అనేది ఇప్పుడు చర్చనీయాంశమైంది. ఇందులో ఏమేమి అంశాలు పొందుపరిచారనేది మనం ఖచ్చితంగా తెలుసుకుందాం. ఆ రిటైర్డ్ ఉద్యోగి పేరు వచ్చేసి రాఘవ రామిరెడ్డి. ఆయన ఏం రాస్తారంటే, కృతజ్ఞతలండి ప్రభుత్వం గారు. అంటే ప్రభుత్వం గారు అని ఆయన ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే, ఒక ఉద్యోగి తనకు జీతం ఇచ్చేటటువంటి వ్యక్తిని యజమానిగా భావిస్తాడు కాబట్టి ఇక్కడ ఈ ఉద్యోగికి జీతం ఇచ్చేది ఎవరు? ప్రభుత్వం. ప్రభుత్వమే ఆ ఉద్యోగికి యజమాని కాబట్టి ఆ ప్రభుత్వాన్ని ఒక వ్యక్తిగా ఆయన భావిస్తూ ప్రభుత్వం గారు అంటే ఓనర్ గారు అన్నట్టు ఫీల్ అవుతూ ఆయన రాశాడనమాట. చూడండి ఎంతటి నైపుణ్యం ఉంటుందో ఈ ఉద్యోగులకి, చదువుకున్న వాళ్ళు కదండి. సో వాళ్ళకు బేసిక్గా ఆ క్రియేటివిటీ ఉంటుందన్నమాట. సో ఆయన ఏం రాస్తాడంటే, PF తాలూకు డబ్బులు నా అకౌంట్లో జమ చేయడం జరిగింది, మీరు ధన్యవాదాలు అని చెప్పేసి రాశాడనమాట. సో ఇంకా ఏం రాస్తాడంటే, నెల నెల వచ్చే జీతం డబ్బుల్లో నుంచి కొంత మొత్తాన్ని యజమాని అయిన ప్రభుత్వం గారి దగ్గర దాచిపెట్టుకుంటాము. పిల్లల చదువులకో, పెళ్ళిళ్లకో, లేదా ఇంకేవైనా అత్యవసర వైద్య ఖర్చుల కోసమో, ఇల్లు కొనుక్కోవడానికో, కట్టుకోవడానికో, సర్వీసు నుంచి రిటైర్ అయిన తర్వాత బ్రతుకు తెరువు కోసమో, కాలయాపన కోసమో ఉపయోగపడుతుందని చెప్పేసి ఆ PF డబ్బుల్ని మేము ప్రభుత్వం గారి దగ్గర, అంటే యజమాని దగ్గర, ఇక్కడ రాశాడు, యజమాని మీద నమ్మకంతో భరోసాతో అక్కడ దాచిపెట్టుకుంటాం. 5 ఏళ్లకోమారు మారేటటువంటి ప్రభుత్వం, 5 ఏళ్లకోమారు వచ్చే ఏ ప్రభుత్వం గారు కూడా ఈ నమ్మకాన్ని భగ్నం చేయలేదు. అంటే 5 ఏళ్లకోసారి ప్రభుత్వం మారుతుంది, మా యొక్క నమ్మకాన్ని, మేము దాచుకున్నటువంటి డబ్బుల్ని మాకు తిరిగి ఇస్తారనేటటువంటి నమ్మకం ఏదైతే మేము ప్రభుత్వం మీద పెట్టుకున్నామో దాన్ని ఏ ప్రభుత్వం కూడా భగ్నం చేయలేదు, అంటే దాన్ని వమ్ము చేయలేదు. కానీ మీకు ముందొచ్చిన వారు మాత్రం ఏడిపించేశారండి అని చెప్పేసి బాధతో ఈయన ఈ లేఖ రాయడం జరిగింది. అంటే చంద్రబాబు నాయుడు గారి కంటే ముందు ఎవరున్నారు? జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. ఈ లేఖలో చాలా స్పష్టంగా మీకు ముందొచ్చిన వారు మాత్రం ఏడిపించేశారండి అని చెప్పేసి ఈ రిటైర్డ్ ఉద్యోగి రామిరెడ్డి గారు చెప్తా ఉన్నారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు మా రిటైర్డ్ ఉద్యోగస్తులందరినీ ఏడిపించేశారండి, మా కళ్ళల్లో నీళ్లు పోసారండి అని చెప్పేసి ఆయన బాధతో చెప్పుకుంటా ఉన్నారనమాట. మేము నెల నెల దాచిపెట్టుకున్న డబ్బుల్లో నుంచి మేము ఏ అవసరం వచ్చినప్పుడో లోను కోసమో అప్లై చేసుకుంటే ఎంతకీ ఆ డబ్బులు వచ్చేటివి కావు. అంటే జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో ఏమి ఆయన పడినటువంటి కష్టాలు ఏమున్నాయో అవి చెప్పుకుంటున్నాడు అనమాట. మేము నెల నెల దాచిపెట్టుకున్న డబ్బుల్లో నుంచి మేము ఏ అవసరం వచ్చినప్పుడో లోను కోసం అప్లై చేసుకుంటే ఎంతకీ ఆ డబ్బులు పడేటివి కాదు, అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చేవాళ్ళు కాదు. ఏందిరా స్వామి ఇదే అని బిత్తరపోయి విషయం ఏందని కనుక్కుంటే తెలిసిందేమంటే మా పొదుపు డబ్బుల్ని కూడా వారు వాడేసుకున్నారు. అంటే చాలా క్లియర్గా ఆయన చెప్తున్నాడు ఏంటంటే, మేము ఏదైతే పిఎఫ్ల రూపంలో ప్రభుత్వం దగ్గర డబ్బులు దాచుకున్నామో మా డబ్బుల్ని కూడా జగన్మోహన్ రెడ్డి గారు వేరే ఖర్చులకు వాడేసుకున్నారు. మనస్సాక్షి ఉండాలి జగన్మోహన్ రెడ్డి గారు. అందిన కాడికి అప్పులు చేశారు, దొరికినటువంటి తాకట్టు పెట్టి అప్పులు చేశారు, ఇష్టారీతిన అప్పులు చేశారు, దాదాపు 9 లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేశారు. అవి సరిపోక పాపం ఆ రిటైర్డ్ ఉద్యోగులు వాళ్ళ ఏదో శేష జీవితం చక్కగా గడుపుకోవచ్చు ఆ డబ్బులు ఉంటే అని ఎవరి మీద, పిల్లల మీద, వాళ్ళ మీద, వీళ్ళ మీద ఆధారపడకుండా బతకచ్చని దాచిపెట్టుకున్న పిఎఫ్ డబ్బుల్ని కూడా మీరు వాడేసుకోవడం మీ మనస్తత్వానికి తార్కాణం అండి. చిచ్చి, ఇదేమన్యాయమయ్యా అని మొత్తుకున్నాం, లాభం లేదు, మా గోడు వినిపించుకున్నదే లేదు. పైగా మాట్లాడడానికి భయపడేలా చేశారు. మా యూనియన్ల నాయకులకు చెప్పుకున్నాం, ఏ ప్రయోజనము లేదు, అసలు వాళ్ళకే దిక్కు లేదు, వాళ్ళతో మాట్లాడేదే లేదు. సో ఇది అన్నమాట ఉద్యోగుల యొక్క కష్టాలు గత 5 సంవత్సరాల పాటు. ఏందయ్యా ఈ అన్యాయం అని నెత్తినోరు బాదుకున్నాము, అయినా కూడా ఉపయోగం లేదు, మా గోడు వినిపించుకునే నాదుడే లేడు, ఇంకా ఎక్కువ మాట్లాడితే అసలు మాట్లాడడానికి మాకు స్వేచ్ఛే లేదు, మమ్మల్ని అంత భయపెట్టేశాడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పాడు. ఇంకా ఏమిటంటే ఉద్యోగస్తులకంటూ యూనియన్లు ఉంటాయన్నమాట, ఉద్యోగ సంఘాలు, వాళ్ళకు కూడా మేము చెప్పుకున్నాం, అయితే ఏ మాత్రం ప్రయోజనం లేదు, వాళ్ళు కూడా చేతులు ఎత్తేసారు. ఇంకా వాళ్ళతో మాట్లాడే దిక్కే లేదు, వాళ్ళకే దిక్కు లేదు అని కూడా పాపం రామిరెడ్డి గారు చెప్పుకున్నారన్నమాట. ఇంకా ఏమంటాడంటే, ఒక మిత్రుడు కూతురు పెళ్లి పెట్టుకున్నాడు, ఆబ్వియస్లీ తండ్రి ఈ డబ్బులు వస్తాయి కదా అనుకున్నాడు, పిఎఫ్ డబ్బులు వస్తాయి కదా అనుకున్నాడు, యాడొచ్చినాయి? బయట అధిక వడ్డీకి అప్పు తెచ్చుకున్నాడు. ఇందుకోసమే ఉద్యోగంలో చేరినప్పటి నుంచి నెల నెల కూడబెట్టుకున్న తన సొమ్ము ఉండి కూడా అది సమయానికి చేతికి రాక అతను పడిన ఇబ్బందిని ఏమని చెప్పగలం, ఎంతని చెప్పగలం, ఇట్లా ఎంతమందో ఎన్ని వ్యధలో అనే పాపం వాళ్ళు గత 5 సంవత్సరాల పాటు పడినటువంటి నరకయాతనని, మానసిక క్షోభని ఆయన ఈ లేఖ ద్వారా చెప్పాడనమాట. ఇంకా ఏమంటాడంటే, ఆ రోజు ఆ మిత్రుడి కళ్ళల్లో కనపడ్డ వేదన, కసి ముందస్తుగానే జరగనున్నది చెప్పేసింది అని చెప్పి క్లారిటీ చెప్పాడు. ఆయన ఏం చెప్తాడంటే, ఆ రోజు నా స్నేహితుడి కళ్ళల్లో కనపడినటువంటి బాధ, కసి, ఆవేశం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 2024 ఎన్నికల్లో ఏం జరగబోతుందో ఆ రోజే చెప్పేసాయి ఆ కళ్ళు అని చెప్పేసి ఈ రామిరెడ్డి గారు చాలా స్పష్టంగా చెప్పేశాడు అనమాట. అంటే ఆ మిత్రుడి కళ్ళు చెప్పేసాయి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 2024 ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి దారుణాతి దారుణంగా ఓడిపోబోతా ఉన్నాడు అని చెప్పేసి. అతను వెళ్ళిపోయాడు, మీరు వచ్చారు, అయినా పెద్దగా నమ్మకం అయితే మేమేం పెట్టుకోలేదు మీ మీద అని చెప్పేసి అన్నాడు. తర్వాత అన్ని వేల కోట్లు వాడేసుకుంటే వీళ్ళు మాత్రం తీర్చగలరా అనేది ఆ అపనమ్మకానికి వెనకనున్నటువంటి కారణం అనమాట. కానీ మీరు మాత్రం మమ్మల్ని ఆశ్చర్యానికి గురి చేశారు అని చెప్పేసి రాసుకుంటా వచ్చాడు. ఏం రాస్తాడంటే, కానీ మీరు మాత్రం క్రమంగా విడతల వారీగా తీరుస్తా వస్తా ఉన్నారు. ఉద్యోగులకు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చేటటువంటి విలువ, గౌరవం ఇది. రామిరెడ్డి గారు చాలా క్లియర్గా చెప్పారనమాట. అంటే జగన్మోహన్ రెడ్డి గారు పెట్టినటువంటి ఆయా, వాచ్మెన్, మధ్యాహ్న భోజన కార్మికుల వేతనాలు బకాయిలు కూడా మీరు తీరుస్తూ ఉన్నారు. ఉద్యోగుల పొదుపు సొమ్ములను సంబంధించిన వివిధ లోన్ల బకాయిలు తీరుస్తూ ఉన్నారు. విద్యార్థుల ఫీజు బకాయిలు తీరుస్తూ ఉన్నారు. సో ఈ 9 నెలల కాలంలో చంద్రబాబు నాయుడు గారు ఏమేం చేశారు, ఏమేం చేస్తా ఉన్నారు అనేది YSRCP పార్టీ నాయకులకు, YSRCP పార్టీ నాయకుడు జగన్మోహన్ రెడ్డికి, ఆ పార్టీని సపోర్ట్ చేసేటటువంటి గుడ్డి పేటీఎం కుక్కలకు ఎన్డీఏ కూటమి ఆంధ్రప్రదేశ్లో అధికారం చేపట్టిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఆయన ఆధ్వర్యంలో ఏమేం జరుగుతూ ఉన్నాయి అనేది కనపడదు. కానీ ఒక సామాన్యుడు, చదువుకున్నటువంటి వాడు, ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు పట్ల బాధ, ఇంట్రెస్ట్ అన్నీ ఉన్నటువంటి వాడికి ఆంధ్రప్రదేశ్లో ఈరోజు పరిపాలన ఏ విధంగా జరుగుతూ ఉందో మాత్రం కళ్లకు కట్టినట్టు తెలుస్తూ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు, ఈ లెటరు చంద్రబాబు నాయుడు గారు కాదు చూడాల్సింది, మీరు చూడాలి. మీరు చూస్తే మీకు తెలుస్తుంది. నెల నెల సమయానికి జీతాలు ఇస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు నెల నెల జీతాలు ఇస్తున్నాడంట సమయానికి, టైంకి. జగన్మోహన్ రెడ్డి, నీ 5 సంవత్సరాల పరిపాలనలో ఏ నాడనే ఏ ఉద్యోగికైనా 1వ తారీఖు జీతం ఇచ్చావా? ఉద్యోగులు మొహం మీద ఊసేస్తా ఉన్నారు నిన్ను. చంద్రబాబు నాయుడు వస్తే నెల నెల 1వ తారీఖు టెన్షన్గా జీతాలు పడతాయి, 1వ తారీఖు టెన్షన్గా పెన్షన్లు పడతాయి ఉద్యోగులకు. కానీ ఎవరైతే ఈ సామాజిక పెన్షన్ల మీద ఆధారపడి ఉన్నారో వాళ్ళందరికీ కూడా టైం టు టైం డబ్బులు పడతాయి అని చెప్పేసి ఉద్యోగుల యొక్క నమ్మకం. ఆ నమ్మకాన్ని చంద్రబాబు నాయుడు గారు నిలబెట్టుకున్నారు. మా యూనియన్ల నాయకులతో ప్రతి వారము చర్చలు జరుపుతున్నారు. అంటే ఉద్యోగస్తుల యొక్క యూనియన్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో వారానికి ఒకసారి మీటింగులు పెట్టి వాళ్ళ సమస్యలు ఏమున్నాయో చంద్రబాబు నాయుడు గారు కనుక్కుంటా ఉండేటటువంటి పరిస్థితి అనమాట. మరి గతంలో 5 సంవత్సరాలలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా ఏ ఉద్యోగ సంఘాల యొక్క అధ్యక్షులతో కూడా ఆయన మీటింగులు పెట్టి ఉద్యోగస్తులు ఏమనుకుంటా ఉన్నారు, వాళ్ళ కష్ట నష్టాలు ఏంటి, వాళ్ళ బాధలు ఏంటి అని తెలుసుకున్నటువంటి పాపాన పోలేదు. పైపెచ్చు ఉద్యోగస్తుల్ని ఆయన దోపిడీకి ఒక పావుగా వాడుకొని వాళ్ళను కోర్టుల చుట్టూ, జైళ్ళ చుట్టూ తిరిగేటటువంటి దీనమైనటువంటి పరిస్థితి తీసుకొచ్చినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఇంకా ఈ రామిరెడ్డి గారు ఏమంటారంటే, అయితే ఇదంతా పెద్ద స్థాయిలో ప్రచారం ఎందుకు చేసుకోవట్లేదండి చంద్రబాబు గారు మీరు అని చెప్పేసి ఈయన ఆశ్చర్యంగా అడగడం జరిగింది. అంటే పబ్లిసిటీ ఎందుకు చేసుకోవట్లేదు మీరు ఇంత మంచిగా పరిపాలన చేస్తున్నారు కదా, ఎందుకు పబ్లిసిటీ చేసుకోవట్లేదు మీరు అని అడుగుతున్నాడు ఆయన చంద్రబాబు నాయుడు గారు మిమ్మల్ని ఈ క్వశ్చన్. ఊరూరా రోడ్లు వేస్తా ఉన్నారు, ఫీజు రీఎంబర్స్మెంట్స్ ఇచ్చేశారు, కంపెనీలు తీసుకొస్తా ఉన్నారు, పెట్టుబడులు వస్తూ ఉన్నాయి, భోగాపురం ఎయిర్పోర్ట్ కట్టేస్తా ఉన్నారు, పోలవరం కూడా చకచకా పనులు జరిగిపోతూ ఉన్నాయి, అమరావతి కూడా చకచకా పనులు జరిగిపోతూ ఉన్నాయి. రాష్ట్రంలో ప్రతి సమస్యను మీరు తీర్చుకుంటా వస్తూ ఉన్నారు. ఉద్యోగులకు కావాల్సినవి ఉద్యోగులకు ఇస్తూ ఉన్నారు, నిరుద్యోగులకు కావాల్సింది నిరుద్యోగులకు ఇస్తూ ఉన్నారు. ఇంకా ఏదైతే సూపర్ 6 పథకాలు ఉన్నాయో వాటికి సంబంధించి కూడా మీరు అమలు చేసుకుంటా పోతా ఉన్నారు. ఆల్రెడీ దీపం పథకం ఇచ్చేశారు, ఇక 4000 రూపాయల పెన్షన్ ఏదైతే హామీ ఇచ్చారో అది కూడా ఇచ్చేశారు. త్వరలో తల్లికి వందనం మే నెలలో రిలీజ్ చేస్తూ ఉన్నారు. ఇక నిరుద్యోగులకు హామీ ఇచ్చినట్టుగా డిఎస్సి అయితే ఇక స్కూల్స్ ఓపెన్ అయ్యే లోపలనే కొత్త స్టాఫ్తో సహా స్కూల్స్ ఓపెన్ చేస్తామని హామీ ఇచ్చారు. అంటే ఆల్మోస్ట్ ఏప్రిల్ మే నెలలోనే ఈ డిఎస్సి పోస్టులు కూడా ఎగ్జామ్స్తో సహా మొత్తం అంతా రెడీ అయిపోతుంది. సో ఇన్ని మంచి పనులు చేస్తూ ఉన్నప్పుడు మీరు ఎందుకు పబ్లిసిటీ చేసుకోవట్లేదు అని చెప్పేసి ఈ రామిరెడ్డి గారు పాపం బేల మొహంతో ఆశ్చర్యంగా మొహం పెట్టుకొని అడుగుతూ ఉన్నాడు. ఇక వ్యత్యాసం కూడా చెప్పాడు. అదే గత ప్రభుత్వం గారు గనక అయినట్లయితే, అంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడైతే గనక ఇట్లా కొన్ని వందల కోట్లు విడుదల చేస్తే ఇట్లా సాదా సీదాగా ఉండేవాళ్ళు మాత్రం కాదు అని చెప్పేసి చెప్పాడు అనమాట. ఇంకా ఏమంటాడు, పెద్ద పెద్ద సభ పెట్టి పెద్ద బటను నొక్కి ఆ స్పీచ్లు, ఆ ప్రకటనలు, ఆ హంగామా మామూలుగా ఉండేది కదరా బాబు అని చెప్పేసి అంటా ఉన్నాడు. నిజమే, మీరు కనుక చూసుకుంటే ఇప్పుడు అమ్మ ఒడి అనే పథకము ఆయన గారు బటన్ నొక్కాలా అంటే ఒక 50 కోట్లు ఖర్చు పెట్టి ఒక పెద్ద సభ ఏర్పాటు చేసి ఆ సభలో పిల్లకాయలందరినీ స్కూళ్ళకు ఎగదొబ్బి ఈయన గారి ముందర కూర్చోబెట్టి ఈయన చెప్పేటటువంటి లేకి మాటలన్నీ, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు బహిరంగ సభల్లో మాట్లాడితే పిల్లలకు ఉపయోగపడేటివి మాట్లాడు, ప్రజలకు ఉపయోగపడేటివి మాట్లాడు. ఏ బహిరంగ సభ లేకపోయినా జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడేటటువంటి మాటలు ఏంటివిరా అంటే పవన్ కళ్యాణ్కి నలుగురు పెన్లాలు అంటాడు. మరి నాలుగో పెన్లాము ఈయనేనేమో మరి అయితే మనకు తెలియదు. ఏ సభ పెట్టు పవన్ కళ్యాణ్కి నలుగురు పెన్లాలు అంటాడు, చంద్రబాబు నాయుడు అంటాడు, లోకేష్ అంటాడు. అరే పసి పిల్లల ముందు వాళ్ళ భవిష్యత్తుకు ఏం అవసరమో అది చెప్పడం మానేసి పవన్ కళ్యాణ్ పెళ్లిళ్ళ గురించి, గోరంట్ల మాధవ్ రంకుల గురించి, అనంతబాబు రంకుల గురించి నీకెందుకయ్యా అవన్నీ? నువ్వు నాయకుడివా? నువ్వు రాజకీయ నాయకుడివా? అదే ఈ రామిరెడ్డి గారు చెప్తా ఉన్నారనమాట. ఆ హంగామా వేరేగా ఉండేది, అదంతా అదొక రకంగా ఉండేదిలే, మీకు తెలియదు అని చెప్తా ఉన్నాడు. మీరేంటండి బాబు, సంబంధిత మంత్రి కూడా పెద్దగా చెప్పుకుంటున్నట్టు లేదు అని చెప్పేసి చెప్తా ఉన్నాడు. అంటే ఏవేవైతే మంచి కార్యక్రమాలు జరుగుతున్నాయో ఆయా కార్యక్రమాలకు సంబంధించినటువంటి ప్రత్యేకమైన మంత్రివర్గాలు ఉంటాయి కదా, శాఖలు, ఆ శాఖల మంత్రులు కూడా ప్రెస్ మీట్ పెట్టి చెప్పట్లేదు అని చెప్పేసి కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉన్నాడు ఆయన. అయ్యా మీరు మంచి పనులు చేస్తే సరిపోదు, ప్రజలకు చెప్పి తీరాలి అని చెప్పేసి ఈయన గట్టిగా చెప్తా ఉన్నాడు. ఇప్పటికైనా సరే కూటమి ప్రభుత్వంలో ఉండేటటువంటి మంత్రులు కానీ, ఆ సంబంధిత శాఖల యొక్క ఆ డిపార్ట్మెంట్స్ కానీ ప్రచారం పెద్ద ఎత్తున చెయ్యండి, ప్రజలకు ఉపయోగపడేటటువంటి పనులు చేస్తూ ఉన్నారు మీరు అని చెప్పేసి చెప్తా ఉన్నాడు ఈయన. ఇంకా ఈయన చురకలు కూడా వేసాడండి. అయినా మా సొమ్ములు మాకిచ్చినందుకు కృతజ్ఞతలు చెప్పుకునే స్థాయికి వచ్చేసాం మేము అని చెప్పేసి చెప్పాడు. ఎందుకైనా మంచిది, మరొక మారు కృతజ్ఞతలండి ప్రభుత్వం గారు, ఇంకా పేరుకుపోయినటువంటి బకాయిలను కూడా త్వరలో తీరుస్తారని ఆశిస్తున్నాను అని చెప్పేసి ముగించడం జరిగింది. ఇట్లా ఉంది పరిస్థితి. గత 5 సంవత్సరాలు ఇట్లా నరకయాతన అనుభవించారు ప్రజలంతా. సో వాళ్ళు అనుకున్నట్టుగా వాళ్ళు నచ్చి ఏరి కోరి తెచ్చుకున్నటువంటి ప్రభుత్వం వాళ్ళకు అనుగుణంగా పనిచేస్తూ ఉందని వాళ్ళు కూడా ఇప్పుడు సంవత్సరం తర్వాత, బేసిక్గా ఏ గవర్నమెంట్ ఫామ్ అయినా ఒక సంవత్సరం తర్వాత ఆటోమేటిక్గా కొంచెం అటు ఇటు వ్యతిరేకత అనేది మొదలవుతుంది. కాకపోతే ఇప్పుడు ప్రజలు వాళ్ళు తెచ్చుకున్నటువంటి ప్రభుత్వం పట్ల వాళ్ళు కంప్లీట్గా సంతృప్తిగా ఉన్నారు. ఇంకా ఏవైనా కానీ సూపర్ 6 పథకాలు అది ఇది అని చెప్పేసి వైసీపీ ఏదైతే ప్రచారం చేస్తుందో వాటిని కూడా ఈ ఏడాదిలో కంప్లీట్గా అమలు చేసేస్తారు. కాబట్టి సో ప్రజలు ఇక ఏమాత్రం ఇబ్బందులు లేకుండా హ్యాపీగా పనులు చేసుకుంటారు, డబ్బులు సంపాదించుకుంటారు, కుటుంబాల్ని బాగు చేసుకుంటారు. ప్రభుత్వం ద్వారా అదనంగా వచ్చేటటువంటి ఈ ఉచిత పథకాలను కూడా వాళ్ళు వాడుకుంటారు, వృద్ధిలోకి వస్తారు. ఇదే క్లారిటీ. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Thank you.